శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వైశాఖ పురాణం 13వ అధ్యాయము. అశూన్య శయన వ్రతము. నారద మహర్షి అంబరీష మహారాజుతో ఇట్లనెను. శృతదేవుని మాటలు విని శృతకీర్తి మహారాజు, మునివర్య, మన్మధుని భార్య రతీదేవి అశూన్య శయన వ్రతం చేసినట్లు చెప్పిరి. ఆమెకు ఆ వ్రత విధానం దేవతలు చెప్పినట్టుగా మీరనిరి. దయ ఉంచి నాకు ఆ వ్రత విధానం వివరింపుడు. ఆ వ్రతమును చేయవలసిన దానము, పూజనము, ఫలము మున్నగు వాణ్ణి కూడా చెప్పగోరుదునని అడిగెను. అప్పుడు శృతదేవుడు, మహారాజా వినుము, అశూన్య శయనమను వ్రతము సర్వపాపములు పోగొట్టును. ఈ వ్రతమును శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పెను. ఈ వ్రతం ఆచరిస్తే నీలమేఘశ్యాముడగు విష్ణువు లక్ష్మీ సమేతముగా ప్రసన్నుడై సర్వపాపాలను పోగొట్టి సర్వశుభములు ఇచ్చును. ఈ వ్రతం ఆచరించి గృహస్థ ధర్మమును పాటించిన వారు సఫలమైన గృహస్థ జీవనం గడిపి సర్వసంపదలు పొందుదురు. అట్లు చేయని వారికి శుభములు ఎట్లు కలుగును? శ్రావణ మాసమున శుద్ధ విధేయంది వ్రతం ఆచరించవలెను. ఈ వ్రతం ఆచరించే వారు 4 మాసములు హవిష్యాన్నంచే పాయసంనే భుజించవలెను. పారణ దినంన లక్ష్మీ సమేతుడగు శ్రీ మహావిష్ణువు నర్చించి చతుర్విధ భక్ష్యములను వండి నివేదన చేయవలెను. కుటుంబం గల సద్బ్రాహ్మణుని పూజించి వానికి చతుర్విధ భక్ష్యములు వాయనమియ్యవలెను. బంగారు లేదా వెండి లక్ష్మీనారాయణ ప్రతిమను చేయించి పట్టు వస్త్రాలు, తులసి మాలికలు మున్నగు సుగంధ వస్తువులతో పూజించవలెను. శయ్యాదానములు, వస్త్రదానములు చేసి బ్రాహ్మణ భోజనము, దంపతుల పూజ చేయవలెను. ఈ విధంగా శ్రావణ మాసం మొదలగు 4 మాసములు విష్ణువును లక్ష్మీ సమేతముగా పూజించవలెను. తర్వాత మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణము అను మాసములందును లక్ష్మీ సమేతుడగు శ్రీమన్నారాయణుని పూజించవలెను. తర్వాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము అను మాసములందు శ్రీహరిని రుక్మిణీ సహితంగా ఎర్రని పుష్పములతో పూజించవలెను. భూదేవ సహితుడు సనందనాది ముని సంస్థితుడును పరిసిద్ధుడు శ్రీ మహావిష్ణువు నర్చించవలెను. ఈ విధంగా చేసి ఆషాఢ శుద్ధ విధియందు ముగించి అష్టాక్షరి మంత్రం చే హోమం చేయవలెను. మార్గశిరం మున్నగు 4 మాసముల పారణయందు విష్ణు గాయత్రి చే హోమం చేయవలెను. చైత్రాది చతుర్మాసముల యందు పురుష సూక్త మంత్రముల చే హోమం చేయవలెను. పంచామృతములను, పాయసమును, నేతితో వండిన బూరెలను నివేదించవలెను. శ్రావణాది మాస చతుష్టయమున పూజ, హోమము, భక్ష నివేదన చేయవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాస చతుష్టయ పూజకు ముందుగానే దానమియ్యవలెను. శ్రీకృష్ణ ప్రతిమను మార్గశీర్షాది మాస చతుష్టయ పూజా విధానమున పూజ మధ్యమున దానమియ్యవలెను. చైత్రాది మాస చతుష్టయ పూజాంతమున వెండి వరాహమూర్తిని దానమియ్యవలెను. అప్పుడు కేశవాది ద్వాదశ నామాలతో 12 మంది బ్రాహ్మణులకు యథాశక్తిగా వస్త్రాలంకారాలను దక్షిణతో ఇయ్యవలెను. నేతితో వండిన బూరెలు ఒక్కొక్కనికి 12 చొప్పున దానమియ్యవలెను. తర్వాత మంచం పరుపు ఉంచి దానిపై కంచుపాత్రపై సర్వాలంకార భూషితమగు లక్ష్మీనారాయణ ప్రతిమ నుంచి విష్ణు భక్తుడు కుటుంబవంతుడు అగు ఆచార్య బ్రాహ్మణునికి దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చేయవలెను. లక్ష్మ్యా అశూన్యశయనం యథా తవ జనార్దన శయ్యా మమాస్య శూన్యా స్యాద్దావేనేవ కేశవ అని దానమంత్రం చెప్పి దానం చేసి అందరి భోజనమైన తర్వాత తాను భుజించవలెను. పై శ్లోకము భావము: స్వామి జనార్దన, నీ శయ్య లక్ష్మీ సహితమై ఉన్నట్టుగా నా శయ్యయు సదా అశూన్యమై ఈ శయ్యాదానము చే ఉండుగాక. ఈ వ్రతమును భార్య లేని పురుషుడు, విధవా స్త్రీ, దంపతులు ఎవరైనాను చేసుకొనవచ్చును. శృతదేవ మహారాజా, నేను నీకు ఈ వ్రతం పూర్తిగా వివరించి తిని. ఈ వ్రతం ఆచరించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడగును. ఆయన అనుగ్రహం పొంది జనులందరూ ఆయురారోగ్యములతో, భోగభాగ్యములతో, శుభలాభములతో సంతుష్టులై ఉందరు. కావున యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరించి భగవదనుగ్రహం పొందవలెను. భగవదనుగ్రహమున ముక్తియు సులభమగును. మహారాజా, నీవడిగిన అశూన్య శయన వ్రతమును వివరించి తిని. నీకు మరేమి చెప్పవలెను అని శృతదేవముని శృతకీర్తి మహారాజుతో అనెను. శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖమున ఛత్రదానం చేసిన వచ్చు పుణ్యం వివరింపుము. శుభకరములై వైశాఖమాస వ్రతాంగ విధానములను ఎంత విన్నను నాకు తృప్తి కలుగుటలేదు అని అడిగెను. వైశాఖ పురాణం 13వ అధ్యాయం సమాప్తం. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.